అసలే ఈ లోకం ఇరుకు, ఇందులో ఇన్నిన్ని చచ్చేటన్ని చీలికలా అని చాలా కాలం క్రితం ఓ ప్రముఖ కవి అన్నారు. నిజమే, వసుదైక కుటుంబం అంటాం మనం, జగమంత కుటుంబం నాది అన్నారు శాస్త్రి గారు. అవును కదా, దేశాలు, రాష్ట్రాలు, ప్రాంతాలు, కులమతాలు ఒకటైనా వేరైనా మనమంతా మనుషులం. ఇక డైరెక్ట్గా విషయానికి వచ్చేస్తే 3 గంటల నిడివితో 4 ఆటలతో వెండితెరపై 6 ఋతువుల్లోనూ సప్తవర్ణాల ఇంద్రధనుస్సును ఆవిష్కరిస్తూ 10 కాలాల పాటు పదిలంగా ప్రేక్షకుల గుండెల్లో కొలువుదీరే కొత్త బంగారు లోకమే సినిమా. రంగస్థలానికి తర్వాతి తరమైన సినిమా మన నిత్య జీవితంలో ఒక భాగమైంది. పైగా మన తెలుగువారు విశాల హృదయులు. అందుకే కంటెంట్ నచ్చాలే గానీ కంబోడియా సినిమానైనా సూపర్ హిట్ చేసేస్తారు. దీనివల్లే నాటి టైటానిక్ నుండి మొదలెడితే మొన్నటి కాంతారా, కేజీఎఫ్ మొదలైన అనువాద చిత్రాలు, దృశ్యం లాంటి పునర్నిర్మిత చిత్రాలు కలెక్షన్ల వర్షాన్ని కురిపించాయి. సినిమా అభిమాని నిష్పక్షపాతి. కళ్ల ముందున్న వెండితెర కలల లోకంలో 3 గంటల పాటు విహరింపజేసిందా లేదా అన్నదే వాడికి కావాలి. చంటి పిల్లాడికి అమ్మ ఒడిలాంటిది ప్రేక్షకుడికి సినిమా థియేటర్. పైగా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా తెలుగువాడికి స్వాభిమానం ఎంతో పరుల ఆదరణ అంతే. దీనివల్లే కె బాలచందర్ కన్నా ముందున్న తమిళ దర్శకులతో మొదలెడితే లోకేష్ కనగరాజు వరకు, కెవి మహదేవన్ కంటే ముందు తమిళ టెక్నీషియన్ల నుండి నేటి అనిరుద్ధ్ వరకు విషయమున్న ప్రతివారిని ఆదరిస్తూ వస్తున్నారు మన తెలుగు ప్రేక్షకులు. ఈ సందర్భంగా ఇక్కడ మనం ఓ విషయాన్ని చర్చించుకోవాలి. తెలుగు ప్రేక్షకులకు సినిమా ఇండస్ట్రీలో సంక్రాంతి పండగకి రిలీజుల సెంటిమెంట్ ఉంది. ఆ సమయంలో ఒకవేళ తమిళ సినిమాలు విడుదలైనా అవి బాగుంటే వాటిని సైతం ఆదరిస్తారు మన తెలుగు ప్రేక్షకులు. ఇందుకు గతంలో అనేక ఉదాహరణలున్నాయి. తెలుగులో భగవంత్ కేసరి, టైగర్ నాగేశ్వరరావు లాంటి భారీ చిత్రాలు రిలీజ్ కాగా వాటితో పోలిస్తే తమిళ అనువాద చిత్రమైన లియోకే ఎక్కువ క్రేజ్ కనిపించింది తొలి రోజు. ఆ చిత్రం బ్యాడ్ టాక్తో మొదలైనా సరే బ్రేక్ ఈవెన్ అయింది తెలుగులో. లియోకు తెలుగులో భారీగా థియేటర్లు కేటాయించి మంచి ఓపెనింగ్స్ వచ్చేలా చూశారు. కానీ అదే సమయంలో టైగర్ నాగేశ్వరరావు చిత్రాన్ని తమిళంలో రిలీజ్ చేద్దామని చూస్తే ఆ రాష్ట్రంలో థియేటర్లు ఇవ్వలేదు. దీంతో రిలీజ్ వాయిదా వేసుకోవాల్సి వచ్చింది. తమిళ అనువాదాల విషయంలో మన ప్రేక్షకులు, ఇండస్ట్రీ జనాలు ఉన్నంత స్పోర్టివ్గా మన సినిమాల విషయంలో తమిళ ప్రేక్షకులు అక్కడ ఇండస్ట్రీ ఉండదనే చర్చ ఎప్పటినుంచో ఉంది. ఇందుకు దసరా సినిమాలు తాజా రుజువు. ఈ నేపథ్యంలో Thangalaan cinema Telugu teaser launch కోసం వచ్చిన విక్రమ్ అండ్ కోకు మీడియా నుండి ఈ చిన్నచూపు విషయమై ప్రశ్న ఎదురైంది. కానీ విక్రమ్ నిర్మాత జ్ఞానవేల్ రాజా ఒక మొక్కుబడి జవాబిచ్చారు. బాహుబలి, త్రిబుల్ ఆర్ లాంటి సినిమాలు తమిళంలో బాగా ఆడాయని, గతంలో కూడా చాలా సినిమాలు తమిళంలో మంచి ప్రభావం చూపాయని అన్నారు. బాహుబలి కొన్నేళ్ల పాటు తమిళంలో హయ్యెస్ట్ గ్రాసర్గా నిలిచిందని కూడా చెప్పారు. అయితే బాహుబలి లాంటి భారీ చిత్రాలకున్న క్రేజ్ దృష్ట్యా అనివార్యంగా తమిళ ప్రేక్షకులు చూస్తారు. అంతేగాక అక్కడ థియేటర్లు కూడా ఇస్తారు. కానీ వేరే సినిమాలకు మాత్రం తమిళంలో ఇబ్బందులు తప్పట్లేదు. అక్కడ థియేటర్లు ఇవ్వరు. జనం కూడా వాటిని ప్రోత్సహించరు. వాళ్లకు లోకల్ ఫీలింగ్ ఎక్కువ. కాకపోతే మన సినిమాల్ని తప్పనిసరిగా చూసి తీరండి అని వాళ్ళని మనం డిమాండ్ చేయలేం కదా.
కానీ మనం వారి సినిమాల్ని ఆదరించినప్పుడు వారు మన సినిమాల్ని ఆదరిస్తే సంతోషిస్తాం. తమిళ అనువాద సినిమాల్ని చూడొద్దని మన ప్రేక్షకులను ఆపలేం. కానీ మన సినిమాలు రిలీజ్ అవుతుంటే అక్కడ ఓ మోస్తరుగా అయినా థియేటర్లు ఇవ్వాలి. ఇండస్ట్రీ నుంచి మన సినిమాలకు సహకారం అందాలి. అదే సమయంలో తమిళ అనువాద చిత్రాలకు తంగలాన్, అయలాన్ లాగా కాకుండా కనీసం తెలుగు టైటిల్స్ పెట్టాలన్నవి న్యాయమైన డిమాండ్లే. దీంతో పాటు సూపర్ హిట్ అయిన తెలుగు సినిమాల గురించి సైతం తమిళనాడులో అంతంత మాత్రంగా ఉన్నాయన్న టాక్ తీసుకురావడం అప్పుడప్పుడు వినిపించేదే. ఇది మన తెలుగు సినిమాలపై వారికి ఉన్న చిన్న చూపునకు నిదర్శనంగానే భావించాలి. అయితే నిజానికి దక్షిణాది రాష్ట్రాల్లో తమిళులకు కాస్త స్వాభిమానం ఎక్కువనే మాట తరచుగా వినిపిస్తూ ఉంటుంది. వారికి తమ భాష, సంస్కృతి, సంప్రదాయాలు, సినిమాల పట్ల అమితమైన అభిమానం ఉంటుంది. దీన్ని మనం తప్పుపట్టలేం. కానీ ఇతరులకు విలువనివ్వమని అనడం సబబు కాదు కదా. వారి భాషకున్న స్వాభిమానం గురించి ఇక్కడ కాస్త మాట్లాడుకోవాలి. అదేంటంటే తమిళులు ఇంగ్లీష్నైనా ఉపేక్షిస్తారేమో కానీ హిందీని అస్సలు సహించరు, భరించరు. ప్రపంచంలోని ఏ భాషనైనా నేర్చుకోవడానికి ఇష్టపడతారేమో కానీ ప్రత్యేకంగా బయటకు చెప్పకపోయినా హిందీ భాష అంటే వారికి చాలా చిరాకు. అందుకే బోర్డులపై హిందీ భాషలో పేర్లు రాయడాన్ని చాలా కాలం క్రితమే వారు తీవ్రంగా వ్యతిరేకించిన సంఘటనలు జరిగాయి. సరే, ఇది కూడా వారి విజ్ఞతకే వదిలేద్దాం, ఎందుకంటే ఇది చాలా పెద్ద సబ్జెక్టు. ఇకపోతే గత సంవత్సరం ఒక సంఘటన జరిగింది. తమిళ సినిమాల్లో కేవలం తమిళనాడుకు చెందిన టెక్నీషియన్లు, ఆర్టిస్టులు మాత్రమే పనిచేసేలా Films Employees Federation of South India నిర్ణయం తీసుకున్నట్టు టాక్ వచ్చింది. ఫెఫ్సీ నిబంధనలను పవన్ కళ్యాణ్ విమర్శించారు. అలాంటి నిర్ణయాలతో తమిళ సినీ పరిశ్రమ నుంచి త్రిబులార్ లాంటి ప్రపంచ స్థాయి సినిమాలు రావడాన్ని వారు అడ్డుకుంటున్నారని ఆయన అన్నారు. అయితే పవన్ వ్యాఖ్యలపై తమిళ సినీ పరిశ్రమ తీవ్రంగా స్పందించింది. తమిళ నటుడు సముద్రకని 2021లో రూపొందించిన వినోదయ సితం ఓటీటీ ప్లాట్ఫామ్స్లో విడుదలైంది. ఈ సినిమాకు సినీ విమర్శకుల నుంచి కూడా మంచి స్పందన వచ్చింది. ఈ సినిమాలో తంబి రామయ్యతో పాటు సముద్రఖని కూడా ప్రధాన పాత్రలలో నటించారు. సముద్రఖని దర్శకత్వంలో ఈ సినిమా తెలుగులో బ్రో పేరుతో విడుదలైంది. సముద్రఖని చేసిన పాత్రను తెలుగులో పవన్ కళ్యాణ్ చేశారు. తంబి రామయ్య పాత్రను సాయిధరమ్ తేజ్ చేశారు. అయితే బ్రో ప్రీ రిలీజ్ ఈవెంట్ సందర్భంగా పవన్ కళ్యాణ్ ఏమన్నారో ఓసారి చూద్దాం. తమిళ పరిశ్రమ వారికి నేను విన్నపం చేస్తున్నా, మన కోసమే మనం పనిచేస్తున్నట్లు ఆలోచించకూడదు. అన్ని భాషలు మాట్లాడే వారిని తెలుగు సినీ పరిశ్రమ ఆదరిస్తుంది కాబట్టి నేడు ఈ స్థాయికి ఎదిగింది అని పవన్ కళ్యాణ్ అన్నారు. అన్ని భాషల వారు కలిసినప్పుడే అది సినిమా అవుతుంది తప్ప కేవలం మా వారికి మాత్రమే ఉపాధి కల్పించాలనుకోవడం వల్ల పరిశ్రమ కుంచించుకుపోతుంది అని పవన్ అభిప్రాయపడ్డారు. తమిళ సినిమాల్లో తమిళనాడుకు చెందిన నటులు మాత్రమే నటించాలనే ఆలోచన నుండి కోలీవుడ్ బయటికి వస్తేనే త్రిబులార్ లాంటి ప్రపంచ స్థాయి సినిమాలను తీయగలరని పవన్ కళ్యాణ్ అన్నారు. దీనికి జవాబుగా తమిళ సినిమాల్లో ఇతర భాషలకు చెందిన నటులు పనిచేయకూడదనే నిర్ణయాన్ని ఎవరూ తీసుకోలేదు.
తమిళ సినిమాల్లో పనిచేసే కార్మికుల సంక్షేమాన్ని పరిగణనలోకి తీసుకుని తమిళనాడులో సినిమాలను తీసేటప్పుడు తమిళ సినీ వర్కర్లను వాడుకోవాలని చెప్పారు. ఇది కూడా రూల్ కాదు, సూచన మాత్రమే. అంతేగాని తమిళ సినిమాల్లో కేవలం తమిళ నటులు మాత్రమే నటించాలని ఎవరూ చెప్పలేదు. ఇప్పుడు తమిళ సినిమా అని తెలుగు సినిమా అని ఏమీ లేదు, అన్నీ పాన్ ఇండియా సినిమాలే. అందరూ అన్ని సినిమాలు చేస్తున్నారు, చూస్తున్నారని నాజర్ అన్నారు. ఏదేమైనా మన తెలుగువారిలా సినిమాని సినిమాగా చూడడం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే మన తెలుగువారు సినిమా నుండి వినోదాన్ని మాత్రమే కోరుకుంటారు కానీ మనవారు చేసిన వాటిని మాత్రమే ఆదరించాలనే స్వార్థం వారిలో ఉండదు. మన భాష పట్ల, మన సినిమాల పట్ల స్వాభిమానం ఉండడంలో ఎంతమాత్రం తప్పులేదు. హద్దులు మీరినప్పుడు అది సమంజసంగా తోచదు. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.